మౌనంగా ఉండటం వల్ల వచ్చే శక్తిని తెలుసుకోండి. మౌనశక్తి. ఒక భార్యాభర్తల కథ. ఒక గ్రామంలో రాముడు అనే వ్యక్తి తన భార్య సీతతో కలిసి జీవించేవాడు. సీత మంచిదే, కానీ కొన్నిసార్లు రాముడు మాత్రం చాలా నిశ్శబ్దంగా ఉండేవాడు. ఏ మాటైనా వింటాడు, కానీ స్పందించడు. ఏదైనా తగిన సమయాన మాట్లాడతాడు, లేదంటే మౌనంగా ఉంటాడు. సీత ఒక్కరోజు విసిగిపోయింది. అతని మౌనాన్ని తట్టుకోలేక గట్టిగా అడిగింది, "నువ్వేమైనా బద్ధకపు వాడివా? ఎందుకు మాట్లాడవు? నన్ను పట్టించుకోవడం కూడా లేదు." రాముడు చూశాడు, చిరునవ్వుతో అన్నాడు, "సీతమ్మ, మౌనం అంటే మాటలు లేకపోవడం కాదు. అది మన హృదయంలో శాంతిగా స్పందించే ఒక శక్తి. మాటల కంటే మౌనం గొప్పదైన సందర్భాలు ఎన్నో ఉంటాయి." అంతే. ఆ రోజు రాత్రి ఒక గొడవల జంట వీరి ఇంటి పక్కనే భయంకరంగా గొడవపడింది. తిట్లు తిట్టుకుంటూ, కౌగిలింతలు పెట్టుకుంటూ ఉండింది. చివరికి పోలీస్ కేసు వరకు వెళ్ళింది. రాముడు సీతకు అన్నాడు, "ఆ గొడవలు మాటల వల్లే మొదలయ్యాయి. మనం కూడా ఒక్కోసారి మాటల వల్లే మన సంబంధాన్ని కాల్పుకోవచ్చు. అందుకే నేను ఎప్పుడూ మాట్లాడకూడదని కాదు, కానీ అవసరం లేనప్పుడు మౌనంగా ఉంటాను. ఆ మౌనమే మన బంధాన్ని నిలబెట్టే ఆయుధం" అని చెప్పాడు. అది విన్న సీత తొలిసారి ఆలోచించింది. మనస్సులో తలుచుకుంది, ఈ మౌనంలో నిజంగా శక్తి ఉంది. అది మన కుటుంబాన్ని శాంతిగా ఉంచుతుంది. ఇది జీవిత సత్యం. ప్రతి సంబంధంలో మాట్లాడటం అవసరం, కానీ సమయాన్ని, సందర్భాన్ని బట్టి మాట్లాడటం గొప్పతనం. మౌనం అనేది బలహీనత కాదు, అది ఆత్మవిశ్వాసం, జ్ఞానం యొక్క సూచన. ఇది విన్నారుగా ఒక జంట కథ. ఇదేలా ఎన్నో జంటలు గొడవ పడుతూ మాట్లాడుకుంటూ ఇలా దూరం అవుతుంటారు. ఇప్పుడైనా తెలుసుకోండి. ఎక్కువ మంది ఆడవాళ్ళు భర్తని ఎప్పుడూ కూడా విసిగించుతూ ఉంటారు. ఎందుకు మీరు సైలెంట్గా ఉంటున్నారు, నిశ్శబ్దంగా ఉంటారు, నేనంటే ఇష్టం లేదా, నాతో మాట్లాడరా, అది ఇది అని ప్రతి మాటకి విసుగు పెడుతుంటారు. ఫస్ట్ ఈ కథని చూసి విని మీరు ఈ కథ వల్ల మీకు అయిన అనుభవాన్ని నాతో పంచుకోండి. మీరు కూడా తెలుసుకోండి ఎలా ప్రవర్తించాలో భర్తతో కూడా. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.